మామ, మనం ఇంట్లో డైలీ ఫ్రీగా చేస్తాం కదా, అది ఇప్పుడు డబ్బులు ఇచ్చి చూడాలంట మామ. అదే మామ సర్కస్. మన మదనపల్లికి సర్కస్ వచ్చింది. ఎన్నో తెలుసునా? మన తట్టవారిపల్లి బైపాస్ చంద్ర కాలనీకి మధ్యలో ఉంది మామ. కావాలంటే టేప్ పెట్టి కొలుచుకో. ఇంకా క్లియర్గా అడ్రస్ కావాలంటే మన చంద్ర కాలనీకి రాయల్ వుడ్ ఉంది కదా, దాని పక్కలో మామ, కొండ కింద. కొండ కింద కోతులన్నీ సర్కస్ చేస్తే మనం పోయి చూడాలంట మామ. మా ఇంట్లో సర్కస్ చూసేకే మాకు టైం లేదు, ఇంకా ఇది ఏడప్పా పోయి చూసేది. ఈ సర్కస్లు ఎగ్జిబిషన్లు అన్నీ ముందు బీటీ కాలేజ్ గ్రౌండ్లో పెడతా ఉన్నారు మామ. ఇప్పుడు వచ్చి కొండ కింద భూమి అంతా సదరం చేసి ఈడ పెట్టినారు. ఈ పక్క కూడా బాగా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, అందుకని నేను కూడా ఒక ఖర్చు వేసి వచ్చిన. ఈ సర్కస్ జనవరి పంతొమ్మిది నుంచి ఓపెన్ అంట మామ. డైలీ మూడు షోలు, మధ్యాహ్నం ఒంటి గంటకి, సాయంత్రం నాలుగు గంటలకి, రాత్రి ఏడు గంటలకి అంట మామ. టికెట్ రేటు వింటే మీ మొహం మీదే మూడు షోలు పడతాయి మామ. టికెట్ రేటు నూట యాభై రెండు వందలు అంట మామ. సిరిగిపోద్ది ఒగోరికి. ఇంకేం మామ సంగతులు, అంతే కదా మామ? సరే మామ, ఉంటా మామ. ఇంకేమన్నా ఇట్లాంటివన్నీ వస్తే నేను చెప్తా ఉంటాలే మామ. ఇలాంటి పనికిరాని మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే నా YouTube channel Sharuk Nature Lover M P L, అలాగే Instagram page beauty of Madanapalle, అలాగే ఫేస్బుక్ పేజ్ షారూక్ ఎన్ఎల్ఎంని సబ్స్క్రైబ్ చేసుకోండి.